శ్రీ గురుభ్యో నమః. మీరు ముందుగా వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేస్తున్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, కానీ వరలక్ష్మి వ్రతం రోజు ఏమి చదవాలనేది ఎవరికీ తెలియదు. అలాగే అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలనేది కూడా ఎవరికీ తెలియదు. చూడండి, వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా చదవవలసిన మంత్రమేంది అంటే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం ఖచ్చితంగా పఠించాలి. లేదా శ్రీ సూక్తం అనేది ఒకటి ఉంటుంది. శ్రీ సూక్తము ఖచ్చితంగా చదువుకోవాలి. చదవలేని వాళ్ళు, చదవడానికి రాని వాళ్ళు యూట్యూబ్లలో చాలా ఉన్నాయి. ఆ వీడియోస్ వినుకుంటూ మీరు ఆ పూజ అనేది చేసుకోండి. అదేవిధంగా అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఏందయ్యా అంటే క్షీరాన్నము, అంటే పాలతో చేసిన నైవేద్యము పెట్టి అమ్మవారి యొక్క కృపకు పాత్రులవ్వండి. శివానుగ్రహమస్తు.